కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ని భారీ మెజార్టీతో గెలిపించాలని, మరోసారి నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించాలని vemulawada రూరల్ మండలంలోని పలు గ్రామాలలో బీజేపీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రగామిగా చేసే సత్తా నరేంద్ర మోదీకి ఉందని, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం బండి సంజయ్ గెలిచాకే అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తున్నారని, మరోసారి బండి సంజయ్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మల్లేశంతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బండి సంజయ్ గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా చాలా సుముఖంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు లేకపోతే ఈ దేశం వెనుకబాటుతనానికి గురవుతుంది. నరేంద్ర మోడీ గారు కావాలి. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూస్తున్నాయి. మనం హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ముందు అడుగేసి మనం మోడీ గారిని బంపర్ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. నాలుగు వందల సీట్లు లక్ష్యంగా పనిచేస్తున్నారు. మీకు ఖచ్చితంగా నాలుగు వందల పైచీలకు సీట్లు వస్తాయని చెప్పి వారు భరోసా ఇవ్వడాన్ని చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. మరి అలాగే కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు గతంలో గెలిచినటువంటి లక్ష మెజార్టీ పైచిలకు కూడా ఈసారి అంతకు పైచిలకు మెజార్టీ ఇస్తామని చెప్పి ప్రజలు కోరడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బండి సంజయ్ గారు అంటేనే పోరాట పటిమ. వారు హిందూ భా భావంతో హిందూ వాదిగా, హిందూ టైగర్గా వారు పేరుగాంచారు. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షుని ఉన్నప్పటి నుంచి కూడా చాలా అనేక పోరాట కార్యక్రమాలు చేశారు. టీఎస్పిఎస్ మన మొదలు అనేక విద్యార్థుల కోసం ఆయన జైలుకు పోవడం జరిగింది. దాదాపు వంద కేసుల పైగా ఆయన మీద కేసులు ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసు. మొన్నటికి మొన్నటికి కూడా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ నామినేషన్ పత్రంలో కూడా మీరు చూసిరు ప్రజలారా, దాదాపు నలభై ఐదు పైన కేసులు ఉన్నాయి. అంటే ఈ తెలంగాణ ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం మనల్ని వంచించి అప్పుడు వేధించిందో వారు గద్దె దించడానికి ఆయన అనేక శ్రమ అనేక రకాలుగా శ్రమించి ఈ యొక్క ప్రజలందరినీ మమేకం చేసి ఉత్తేజపరిచిన విషయం మీ అందరూ తెలిసే. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క ప్రజలు కూడా తెలంగాణలో త్రుటిలో తప్పించి కాంగ్రెస్కు అధికారం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈరోజు ఎక్కడికైనా ఇంటింటా రాష్ట్రంలో అయిపోయిందండి. ఈసారి ఖచ్చితంగా బండి సంజయ్ని మీరు పంపిస్తా ఉన్నాం, మేము పంపిస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు అక్కడ మరొకసారి కంపల్సరీ ప్రధాని కావాలని చెప్పి వారు కోరడం, వారు చెప్పడాన్ని మరి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం.